Hi friends, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మా కాఫీ తోటకైతే మేము మధ్యాహ్నం అయితే తువ్వడానికి అనేసి అయితే వచ్చాం ఫ్రెండ్స్. వస్తూ వస్తూ అయితే వీడియో మీకు చూపెడదాం కదా అని అయితే ఈ యొక్క వీడియో తీయడం జరిగిందనమాట. ఎవరైతే మా యొక్క ఛానల్ని ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మరీ మర్చిపోకండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ మా ఛానల్ అయితే పెడతాను. మా బాబు నేనైతే కాఫీ తోటకి ఈ విధంగా అయితే వచ్చామన్నమాట. మేము ఎందుకు వచ్చామన్నది వీడియోలో అయితే చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చంద్రగిరి కాఫీ అనమాట. ఐటీడీఏ నుంచి అయితే మాకు ఇవ్వడం జరిగింది. వీటిని అయితే పంట మేము చేసి 4 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలు కాపు వచ్చింది. ఫస్ట్ కాపు అయితే కాసింది. అలాగే ఇది రెండో కాపు అనమాట. రెండో సంవత్సరంలో కూడా ఈ విధంగా చాలా బాగా అయితే కాపు కాయడం జరిగింది. కొన్ని అయితే ఎర్రగా పండుతున్నాయి, కొన్ని అయితే ఇంకా పండలేదు. చూస్తున్నారు కదా వీడియోలోనైతే మీరు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే పారలు పట్టుకొని అయితే తువ్వడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ విధంగా అయితే మేము మరి కాఫీని అయితే కింద గడ్డి ఇలా పిచ్చి మొక్కలు మొలవకుండా అయితే క్లియర్గా అయితే మేము పని చేస్తాము. అలా పని చేయకపోతే కాఫీ ఏంటంటే బలం రాదనమాట. వాటికైతే ఫ్రీగా ఉంచేయాలి, గాలి ఎండ తగిలేనట్టుగా అయితే మనం చక్కగా వాటిని అయితే మనం చేయాలి. మా బాబు అయితే ఇటు అటు తిరిగిస్తున్నాడు. ఎందుకు అలా తిరుగుతున్నాడు అంటే తను ఆడుకుంటున్నాడు అనమాట. ఆడుకుంటే అయితే చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, ఆ విధంగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే పార పట్టుకొని తువ్వేస్తున్నాడు. పార ఇవ్వమంటే కూడా ఇవ్వట్లేదు. నేను కూడా మరి వద్దు అని చెప్పినా కూడా వినకుండా తనైతే పని చేస్తాననేసి ముందుకేసాడు. పోనీలే అనేసి నేనైతే వదిలేసాను మా బాబుని. అలాగే నేను కూడా అయితే మరి తువ్వడానికి అయితే స్టార్ట్ చేశాను. మా బాబు అయితే ఈ విధంగా ఆడుకున్నాడు పార పట్టుకొని తువ్వుతూ. నేను కూడా అయితే కాఫీలో ఉన్నటువంటి ఆ కలుపు గడ్డిని అయితే తువ్వాను. ఆ విధంగా తువ్వడం వల్ల ఏంటంటే కాఫీ మొక్క కూడా బలంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే పైన ఉన్నటువంటి ఆ గడ్డి కూడా మనం తువ్విన దాంట్లో మట్టితో కలిపిన తర్వాత అది కుళ్ళిపోయి ఇంకా మొక్కకైతే మంచి బలాన్ని, మంచి పౌష్టిక ఆహారాన్ని కూడా అందిస్తాయి అన్నమాట. ఈ విధంగా అయితే మేము పని చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మేము కాఫీని అయితే తువ్వుతాము. తువ్వడం వల్ల ఏంటంటే ప్రయోజనం, కాఫీ మొక్క కూడా మంచి బలంగా ఉండి అయితే ఎదుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే మేము తువ్వేసాము. చాలా వరకు అయితే మరి మొక్కలు తువ్వడం జరిగింది. ఇది చిన్న వీడియోనే మీకు చూపించాము కానీ పూర్తి వీడియో అయితే మీకు చూపించలేదు. ఎందుకంటే మార్నింగ్ 11 గంటల నుంచి అయితే మేము తువ్వాము. 11 గంటల నుంచి తువ్విన తర్వాత ఈవినింగ్ 4 గంటలు అయితే అయిపోయింది అనమాట పని చేసి కూడా. చాలా వరకు అయితే మేము ఈ విధంగా తువ్వడం జరిగింది. వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాం మా యొక్క శ్రమ, మా యొక్క కష్టాన్ని, మా యొక్క జీవనాన్ని చూడండి. మా గిరిజనులు ఎక్కువగా మరి కాఫీని అయితే పండిస్తూ ఉంటారు. మా ఏజెన్సీ ప్రాంతాలు అయితే ఎక్కువగా ఉంటుంది. చింతపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా కాఫీ, మిరియాలు అయితే దొరుకుతూ ఉంటుంది అనమాట. చూడండి, ఇదే మా జీవన వనరులు. వీటిని ఆధారం చేసుకునే మేము జీవనాన్ని గడుపుతూ ఉంటాం అన్నమాట. మా ట్రైబల్స్ మేము మాకు ఎటువంటి ఒక జాబ్స్ కానీ ఎటువంటి ఒక సిటీలో మరి అపార్ట్మెంట్స్ అయితే మాకు లేవు. మేము ఇలాంటి పని చేసి మాత్రమే బ్రతుకుతూ ఉంటాం అన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను, చిన్న వీడియోలోనే చూడండి.
ఫస్ట్గా అయితే సిల్వర్ని వేసుకోవాలి. సిల్వర్ని వేసుకున్న తర్వాత అయితే నీడ చేసిన తర్వాత కాఫీని అయితే వేయాలన్నమాట. ఈ కాఫీ మొక్కలు ఎలా దొరుకుతాయి అనుకుంటున్నారా? ఐటీడీఏ మాకు పాడేరు నుంచి అయితే అలాగే చింతపల్లి నుంచి అయితే ఈ మొక్కలను అయితే మాకు ఇస్తారనమాట. మరిన్ని వీడియో కోసం మా యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.